అలాగే పార్ట్ 2లో భాగంగా William Blake. So William Blake సంబంధించి అనదర్స్ సారో, ఇతని రైటింగ్స్ లేదా ఇతని వర్క్స్ ఏంటంటే అనదర్ సారో అనే ఒక పాయింట్ రచించారు. సో అనదర్ సారో అంటే అర్థం ఏంటంటే ఇతరుల బాధ. చూడండి ఇక్కడ కోడ్ ఏంటంటే బ్లేక్ని మీరు బ్లేడ్గా గుర్తుపెట్టుకోండి. బ్లేడ్ బాధను కలిగిస్తుంది. సో బ్లేక్ వచ్చే ఇప్పుడు అనదర్ సారో అని వచ్చేటప్పుడు మీకు సింపుల్గా వర్డ్తో మీకు ఆన్సర్ వచ్చేయాలి. అలాగే చూసుకుంటే songs of innocence, songs of experience, దీనికి కూడా మన కోడ్ ఏంటంటే థర్స్డే రోజు ఏం జరిగింది? థెఫ్టింగ్ జరిగింది. థెఫ్టింగ్ ఎవరు చేశారు? బ్లేక్ లేదా బ్లేడ్ బాబ్జీ. సింపుల్గా బ్లేడ్ బాబ్జీ అనుకుంటే బ్లేడ్ బాబ్జీ ఇన్నోసెంట్గా ఉండే బ్లేడ్ బాబ్జీ ఎక్స్పీరియన్స్ సంపాదించాడు. ఎలా సంపాదించాడు? థర్స్డే రోజు థెఫ్టింగ్ చేయడం ద్వారా. సో దీన్ని ఒక సెంటెన్స్గా మారిస్తే ఇన్నోసెంట్గా ఉండే బ్లేడ్ బాబ్జీ థర్స్డే రోజు థెఫ్టింగ్ చేయడం ద్వారా ఎక్స్పీరియన్స్ సంపాదించాడు. సో this is sequence. ఇలా గుర్తుపెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఏకే మెహరోత్రా అనే అతను, చూడండి ఇక్కడ ఏకే అంటే ఏ అంటే Arvind, K for Krishna. So Arvind Krishna. ఇతను రచించిన పాయింట్ ఏంటంటే songs of Kabir. Songs of Kabir, beer, బీర్తో రోత్రా రోటీ, బీర్తో రోటీ కాంబినేషన్, బీర్తో రోటీ కాంబినేషన్, కబీర్, బీర్ రోత్రా, మెహరోత్రా, రోత్రా రోటీ. సో ఈ రకంగా గుర్తుపెట్టుకుంది ఏదో ఒకటండి, సింపుల్గా వచ్చేటట్టు. ఎక్కువ మనం బ్రెయిన్లో గుర్తుపెట్టుకుంటే అసలే డిఎస్సి సిలబస్ చాలా ఎక్కువ, ఇంకా గుర్తుపెట్టుకుంటే పిచ్చిలేస్తుంది. కాబట్టి తక్కువ తక్కువతోనే చిన్న చిన్న కోడ్స్ పెట్టుకుని మనకు ఆన్సర్ వచ్చేటట్టు చూసుకోవాలి. అలాగే చూసుకుంటే రాబర్ట్ బ్రిడ్జెస్. రాబర్ట్ బ్రిడ్జెస్ అనే అతను ఒక ఫిజిషియన్ అండి. ఇక్కడ నేను సింపుల్గా ఏం వర్డ్ పట్టుకున్నానంటే బ్రిడ్జ్ అనే పదాన్ని పట్టుకుంటాను. బ్రిడ్జ్ చూడండి, making love, so I mean making beauty. Bridge అనేది ఎప్పుడు కూడా బ్యూటీగా ఉంటుంది. సో బ్రిడ్జ్ అనేది బ్యూటిఫుల్గా ఉంది, బ్యూటీగా ఉంది. అలాగే చూసుకుంటే growth of love. Growth of love, ఎక్కువ లవ్ ఎక్కువైతే ఏమవుతుంది? గ్రోత్ ఆఫ్ లవ్ ఎక్కువైతే బ్రిడ్జ్లో దూకడమే. సో గ్రోత్ ఆఫ్ లవ్ అనేది ఎక్కువైతే ఏమవుతుంది? బ్రిడ్జ్లో దూకడమే. సో ఈ రకంగా ఒక మాట అనుకుంటే అక్కడికి వెళ్ళాక మనకు ఎగ్జామ్లో ఈజీగా ఉంటుంది బ్రెయిన్కి. అలాగే ఇది ఒక సొన్నెట్ సీక్వెన్స్. సొన్నెట్ అంటే ఏంటంటే ఒక కావ్యం టైప్. సొన్నెట్లో చాలా వరకు పద్యాలు ఉంటాయి, దీన్ని సొన్నెట్ అంటాము. ఇది ఒక సొన్నెట్ సీక్వెన్స్ అంటే ఒకదానికొకటి లింక్ అయ్యి ఉంటాయి. అలాంటి దాన్ని కావ్యంకే కదా, ఒక కావ్యంలో అంటే తెలుగులో చెప్పాలంటే కావ్యం, ఒక పద్యం ఇంకో పద్యంకి రిలేటెడ్గా లింక్డ్గా ఉంటుంది. సో దాన్నే మనం english లో ఏమంటామంటే సొన్నెట్ సీక్వెన్స్ అంటాము. The growth of love అనేది ఏంటంటే ఒక సొన్నెట్ సీక్వెన్స్. అలాగే చూసుకుంటే అతను ఫిజిషియన్ కాబట్టి ఇక్కడ రచనకు మీకు ఈజీగా తెలుస్తుంది. An account of casualty department. Casualty department దేనికి సంబంధించింది? డాక్టర్స్కి సంబంధించింది. సో ఇతను ఒక ఫిజిషియన్ కాబట్టి ఈ రకంగా మనం గుర్తుపెట్టుకోవడానికి అవకాశం.